హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఇప్పుడైతే నేను ఎంతో ఈజీగా మనం ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యినైతే చూపిస్తానండి. ఇదైతే నేను ఒక ఫిఫ్టీన్ డేస్ నుంచి మనం తోడు పెట్టాక పాలు అనేటివి పెరుగు వస్తుంది కదండి, దాని మీద వచ్చే మీగడనైతే నేను కలెక్ట్ చేసి ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసి పెట్టుకున్నానండి. ఇదైతే ఫిఫ్టీన్ డేస్ నుంచి కలెక్ట్ చేసినటువంటి మీగడ అన్నమాట అండి. సో ఇప్పుడైతే ఈ మీగడని మనము ఎలాగైతే మిక్సీ పట్టేసి ఈజీగా ఎలా నెయ్యి చేయాలో చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే నేను కొంచెం అయితే మీగడని ఇలా అయితే మిక్సీలో వేసుకున్నానండి. వేసుకొని ఒక టూ త్రీ టైమ్స్ అలా తిప్పిన తర్వాత అయితే దీని పరిస్థితి ఇలా ఉందండి. ఇప్పుడు దీంట్లోకి ఈ స్టేజ్లో అయితే మనం కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకుందామండి. చూడండి, నేను కొన్ని వాటర్ అయితే యాడ్ చేశాను. ఈ ఫ్రిడ్జ్లో పెట్టిన చల్లని వాటర్ అయినా పర్వాలేదు, మామూలు వాటర్ అయినా పర్వాలేదండి. ఇప్పుడైతే మనం మిక్సీ పడుతున్నప్పుడు చూపిస్తాను చూడండి. మనం ఎప్పుడు అనేది మిక్సీ ఆపేయాలంటే పైకి మనకి వాటర్ అనేవి పైకి ఎగురుతున్నప్పుడైతే మనం ఆపేసుకోవాలండి. ఇప్పుడైతే దీన్ని ముద్దగా చేసుకునేసి మనము ముందుగా వాటర్ అనేటివి ఒక వెడల్పాటి గిన్నెలో తీసుకున్నాం కదండి, అందులో అయితే వేసుకోవాలండి. ఇలా గట్టిగా ప్రెస్ చేయడం వల్ల అయితే దాంట్లో ఉన్న మజ్జిగ అంతా అయితే విడిపోతాయండి. ఇలా చేసుకునేసి మనం ముందుగా తీసుకున్న వాటర్లో అయితే వేసుకుందామండి. చూడండి, దానికి అంటుకున్న మజ్జిగ అంతా అయితే ఎలా విడిపోతున్నాయో. సో ఇవైతే మనం మిగిలిపోయినవండి, ఇవి పడేసేసి రెండోసారి ఇంకా ఇంకొంచెం అయితే మీగడనైతే నేను వేసుకున్నానండి. ఇప్పుడు ఇప్పుడైతే నేను స్పష్టంగా చూపిస్తాను చూడండి, ఎప్పుడు మనం మిక్సీ అనేది ఆపాలనేది చూడండి, బాగా గమనించండి. పైన అంతా జిగటగా అంటుకొని ఉంది కదండి మీగడ అనేది. ఇప్పుడైతే మనము గమనించినట్లయితే వాటర్ అనేటివి పైకి ఎగురుతూ అదంతా కరిగిపోతుంది చూడండి, పైన అంటుకున్నదంతా. ఈ స్టేజ్లో అయితే మనం మిక్సీని ఆపేసుకోవాలండి. ఇప్పుడైతే మనకు లోపల వెన్న అనేది రెడీ అయిపోయి ఉంటుందండి. చూపిస్తాను చూడండి, ఇదిగోండి, ఇలా అయితే మనకి వెన్న అనేది విడిపోయిందండి. మజ్జిగ మజ్జిగ అయితే సపరేట్ అయిపోతాయండి చూడండి. ఇప్పుడంతా దీన్ని మళ్ళీ ముద్దగా అయితే చేసుకునేసి మనం ముందుగా తీసుకున్నటువంటి వాటర్లో అయితే వేసి బాగా కడుక్కోవాలండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. అప్పట్లాగా పాతకాలంలో లాగా మనము మగ్గం కవ్వాలు పెట్టి బాగా అంటే మనము చిలుక్కునే వాళ్ళండి పెద్దవాళ్ళు. కానీ ఇప్పుడైతే మనం ఈజీగా అయితే ఇలా ఇంట్లో చేసుకోవచ్చండి. ఇదైతే చివరిసారికి ఇంకొంచెం మిగిలితే దాన్ని అయితే పట్టేస్తున్నానండి. ఇప్పుడైతే మనం కలెక్ట్ చేసినటువంటి వెన్నను అయితే మనము టూ త్రీ టైమ్స్ అయితే బాగా కడుక్కోవాలండి. దాంట్లో ఉన్నటువంటి డస్టు మజ్జిగ ఏవైతే ఉన్నాయో అన్నీ విడిపోతాయండి. ఇవైతే నేను మళ్ళీ మూడోసారి మళ్ళీ ఆ వాటర్ని పడేసి కడుగుతున్నానండి. మనం ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే తీసేసుకున్నాము. దేంట్లో అయితే మనం మరగబెట్టుకోవాలనుకుంటున్నాము అందులోకి మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే స్టవ్ అనేది సిమ్లో పెట్టుకోవాలండి గ్యాసు. ఇలా కొంచెం సేపు అయితే మరగనిద్దాం చూడండి. ఇప్పుడైతే మనకి ఆ వెన్న అనేది కరగడం స్టార్ట్ అయిందండి. ఇలా అయితే కొంచెం సేపు ఇలా మరగనిద్దామండి.
చూడండి, ఇప్పుడైతే లోపల ఉన్న వెన్నంతా ఆ ముద్దలన్నీ కరిగిపోయి ఇలా అయితే వచ్చాయండి. మనం దగ్గరే ఉండైతే ఇలా దాన్ని అయితే కలుపుతూ ఉండాలండి, లేదంటే పొంగిపోయే అవకాశం కూడా ఉంటుంది. ఇప్పుడైతే ఆ నురుగంతా తగ్గిపోయిందండి. చూడండి, బాగా ఇలా సిమ్లోనే మరగనివ్వాలండి. కొంచెం సేపు అయితే కొంచెం టైం అయితే పడుతుందండి, ఎందుకంటే మనం మంట అనేది చాలా తక్కువ పెట్టాము కాబట్టి. చూడండి, ఇలా అయితే ఈ స్టేజ్కి వచ్చే ఇప్పుడు వచ్చేసామండి. ఇప్పుడైతే మన నెయ్యి అయితే దాదాపు అయిపోయినట్లేనండి. చూడండి, మనకి ఎప్పుడైతే అంటుకుంటూ ఉంటుందో అప్పుడు మన నెయ్యి అనేది తయారైపోయినట్లేనండి. ఆగిపోయిన నురగైతే మళ్ళీ స్టార్ట్ అవుతుంది చూడండి. అది కూడా మనం గుర్తుంచుకోవాల్సిన ఇంకొక విషయం అండి. చూడండి, నురగలు బాగా వస్తున్నాయి కదా. ఇలాంటప్పుడు మనము స్టవ్ అయితే ఆపేసుకోవాలండి. అలాగే నెయ్యి కూడా మనకి బ్రౌన్ కలర్లోకి తయారవుతుందండి. సో ఇది కొంచెంసేపు పక్కన పెట్టి చల్లారిన తర్వాత అయితే మనము ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకునేదానికి ఒక బౌల్లోకి అయితే మనము వడపోసుకుందామండి. ఒక వడగిన్నె సహా దాంతో పెట్టేసి దీన్ని నెయ్యినైతే మనం వడపోసుకుందాం. చూడండి, దీన్ని వడపోసేటప్పుడు అయితే నాకు నెయ్యి స్మెల్ అయితే ఎంత బాగా వచ్చిందంటే దాన్ని పీలుస్తుంటే నాకు అదొక సంతోషంలాగా అనిపించిందండి. ఇంతేనండి, చాలా సింపుల్గా అయితే మనం నెయ్యిని తయారు చేసుకోవచ్చండి. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఇది పచ్చట్లోకైనా మనం చేసుకునే పప్పులోకైనా చాలా బాగుంటుందండి. చూడండి ఎంత బాగుందో నెయ్యి అనేది. అలాగే మనం తీసి పక్కన లాస్ట్లో అంటుకున్నది ఇట్లా ఉండేదంతా కూడా తినొచ్చండి, లేదంటే ఇష్టం లేని వాళ్ళు పడే.